సార్ బాగున్నారా? కూర్చోండి, కూర్చోండి. ఏం చదువుతున్నారా? ఏ క్లాసు? ఏం చదువుతున్నారు? ఏం నేర్పిస్తున్నారు మాస్టర్ గారు? ఇంగ్లీషా? చూపించి ఏం రాస్తున్నారు చూడొచ్చా చిన్న? Do you know my name? బాగా చెప్పారా? The tailor was busy stitching clothes. She said, "I'm very busy. Go and ask the man sitting under the" చెప్పులు పెట్టేవాడు. బాగా చెప్పినారు. మళ్ళీ టైలర్ అంటే ఎవరు? టైలర్ ఎవరు తెలుసు? ఏం చేస్తాడు టైలర్ అంతలో? యూనిఫామ్ అన్ని కొడతాడు, కరెక్టా? Good, good, good. So ఇప్పుడు ఇంగ్లీష్ సందీప్ అయితేను. ఓకే, సందీప్ ఎక్కువ అల్లరి చేస్తారంటే చేతులు పైకి ఎత్తండి. ఓకే, సందీప్. ఇంకెవరున్నారు నెక్స్ట్ అల్లరి చేసే సెకండ్ ఎక్కువ? ఏంటి? అమ్మా హేమంత, మీరిద్దరు బాగా చదువుతారా? బాగా చదువుతారా?
అటువైపు ఇద్దరు విద్యార్థులు మాత్రం ఆ స్లాబ్ అయితే సన్స్లైడ్ పోనీ ఒకరు చనిపోయిన మాత్రం తీవ్రగాయాలు. చనిపోయిన విద్యార్థులు మాత్రం చేశారు. అక్కడికే విద్యార్థులు
టెక్స్ట్ బుక్ చూపించండి. వర్క్ బుక్ ఉందా? వర్క్ బుక్ చూపించినారా చిన్న?
ఏమైందన్నా? మర్చిపోయా? కుట్టించుకోవట్లేదా? కుట్టించట్లేదా? ఏం చేద్దాం ఈ చెల్లని? ఆ? యూనిఫామ్ వేసుకుని వస్తేనే స్కూల్లో అడుగు పెట్టమని ఆ రూల్ పెడదామా బాబు జ్యోత్సాయికి? ఒక పక్కన తెలుగు ఉంది, ఒక పక్కన ఇంగ్లీష్ ఉంది. బాగుంది అది అర్థం. భోజనం ఎలా ఉంది రచన? ఏమైనా మార్పులు
ఏదైనా పర్యటన అనేటువంటి ఒక విషయాల్లో ఫస్ట్ చేస్తే ఇటువంటి తరుణంలో ఆయన
నాన్న, ఇంకో నాన్న ఒక్క నిమిషం, ఇంకో వర్క్ బుక్ ఇన్నారా? బుజ్జికన్నా ఇంకో వస్తుంది. ఫస్ట్ పర్ఫార్మెన్స్ స్టూడెంటా? ఓకే, నీ నుంచి నేను బాగా చదువుతున్నాలే. రెడీ ఉన్నావా?
బొమ్మలే కొంచెం బాగా వేయలేదు కానీ మిగతా
పర్వాలేదమ్మా, బాగా వస్తుంది. మీరు మన ప్రభుత్వం ఇవ్వలేదు కదా, అంటే మన హ్యాండ్ రైటింగ్ గుర్తుగా స్టిచెస్ ఎస్టీ రాస్తే స్టిచెస్ నైబర్ని నైబర్
పర్వాలేదు సార్, మీ పేరెంట్స్ ఎక్కువ పట్టించుకుంటారు సార్, అయినా పర్వాలేదు.
అవునా?
పేరెంట్స్ ఎక్కువ కేర్ ఉండదు కదా సార్.
అంటే అట్లా కాదు కదా. సరే నాన్న, ఇంకా బయటకు వచ్చాను. థర్డ్ పింక్చర్ ఆ రోజు అయితే సింగిల్ పిక్చర్ కూరగాయలు కూడా మేము
శుక్రవారం అన్నం పంపిస్తారు సాంబార్ కూర ఇది ఆకుకూర చాలా అన్నం చక్కగా ఆకుకూర పప్పు
ఆకుకూర పప్పు, ఆకుకూర పప్పు
చాలా.
మెనూ ఉందా కాపీ?
క్లాస్లో ఒకసారి చూపించు. సాంబార్ అన్నం. సాంబార్ అన్నం ఎంతమందికి ఇష్టం? అందరికీ ఇష్టం. ఒక చేతులు చూపండి. మరి చిక్కీ ఎవరికి ఇష్టం? ఆకుకూరలు ఎవరికి ఇష్టం? అన్నిటికీ చేతులు ఎత్తేస్తున్నా. ఓకే, చేతులు. కాకరకాయ జ్యూస్ ఎవరికి ఇష్టం? కాకరకాయ జ్యూస్ రేపు పంపిస్తాను నేను స్కూల్కి. కాకరకాయ జ్యూస్ తాగుతారా? జ్యూస్. ఓకే, ఓకే, నిమిషం. ఇప్పుడు స్పీడ్ నాకు అర్థమైంది సార్, మీ స్పీడే వేరు. గుడ్. ఓకే, ఇప్పుడు నేను అరవకూడదు. చేతులు పైకి ఎత్తే నేను పిలుస్తాను, ఓకేనా?
మీరే ఎప్పుడు చెప్పించండి.
ఏం చేశారు? మీరు పైన లేయర్ చేసి, పైన లేయర్ చేసి మొత్తం సింగిల్ చేసి మొత్తం బిల్డింగ్కి 50,000 ఆ రెండు. సో అది చేసి అది కలిసి 50,000. అది కలర్స్ పైన అంచు అన్ని వేస్తే 50,000. ఎందుకంటే మీ సక్సెస్ ఏంటి? ఎందుకు అటెండెన్స్ ఇంత బాగుంది? మిగతా స్కూల్కి వెళ్ళంటే మనకి టౌన్ లో అటెండెన్స్ ఎంత ఉంది? ఎక్కడ టౌన్ లో పిల్లల్ని బాగా మోటివేట్ చేశారు. హ్యాండ్ రైటింగ్ కానివ్వండి, లాంగ్వేజ్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. Thank you. అంటే ఎవరు చెప్పుకుంటే పిల్లలు ఇప్పుడు ఏదో ఒక స్కూల్ అని వెళ్తే నాకు అవగాహన వస్తుంది. నాకు రామ్మా తల్లి, నా కూర్చో. బాగా చదువుతున్నారు.
అవి కూడా
నేనంతా ఎవరు చేశారు?
పిల్లలు వాళ్ళ నుంచి పిల్లలు చేస్తే కొంచెం మాడిఫై చేసి మేము వేయగలిగాము.
ఇవన్నీ పిల్లలు ఓపెన్గా మాట్లాడుకోలేదు, మీరు రికార్డ్ చేస్తాను, అర్థం చేసుకో.
కానీ విద్యాశాఖ మంత్రిగా చేసినప్పుడు ప్రభుత్వ పాఠశాలను మీరు బలోపేతం చేయాలా, ఒక పద్ధతి ప్రకారం మీరు వ్యవస్థని ముందలు తీసుకెళ్లాలా. ప్రభుత్వ పాఠశాలలో గత 5 సంవత్సరాలు దాదాపు 9 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు. దానికి ఫుల్ స్టాప్ పెడతామే కాకుండా మళ్ళీ ప్రభుత్వ పాఠశాలలకి ప్రజలు వాళ్ళ పిల్లలు పంపించే విధంగా తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మీరందరూ చూస్తే ఒక పక్కన అధికారులతో సమీక్ష చేస్తూ, ఇంకో పక్కన డేటా తీసుకుని ఏ స్కూలు ఎలా ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, పిల్లల మార్కులు ఎలా ఉన్నాయి, అటెండెన్స్ ఎలా ఉంది, కంప్యూటర్ ల్యాబ్ ఉందా లేదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోటుపాట్లు ఏంటి, ఇవన్నీ కూడా నేను తెలుసుకోవడం జరిగింది. దాని తర్వాత ఎప్పుడన్నా నేను జిల్లాలకు వచ్చినప్పుడు లేదా పక్క జిల్లాలకు వచ్చినప్పుడు ఒక రోజు ఒకరోజు ఎవరికి చెప్పకుండా, మీకేంటి తెలుసో నాకు తెలియదు కానీ ఎవరికి చెప్పకుండా నేను అనుకున్న పాఠశాలలకు వెళ్ళటం జరిగింది. ఈ రోజు కూడా నియోజకవర్గంలోకి వచ్చిన తర్వాతనే గౌరవ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి మీ నియోజకవర్గానికి వచ్చాను, ఫలానా పాఠశాలలోకి ఎలా వెళ్తున్నానని చెప్పడం జరిగింది. మీడియా మిత్రులు మీకు కూడా తెలుసు, మీకు కూడా లాస్ట్ మినిట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇది ఎందుకు చేస్తుంటే వాస్తవాలు తెలుసుకోవాలి. ఏ ఆశయాలు అయితే మేము పాలసీస్ అన్ని రూపొందిస్తున్నా అది పాఠశాలకు వచ్చేది అమలు అవుతుందా లేదా, ఉపాధ్యాయుల ఆలోచన ఏంటి, ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్య ఎట్లా అందించాలి, వాళ్ళతో కూడా నేను ఈరోజు డిస్కస్ చేస్తాను జరిగింది. ముందు ముందు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాను. ఈరోజు ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలంటే కేవలం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, ఉపాధ్యాయుల్ని కూడా గౌరవించాలి, వాళ్ళని కూడా భాగస్వామ్యం చేయాలి. తల్లిదండ్రులు కూడా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా వాళ్ళని కూడా ప్రభుత్వ పాఠశాలలో భాగస్వామ్యం చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఆ పేరెంట్ టీచర్ మీటింగ్ కి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు కూడా వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడి ఇంకా ఏం చేస్తే బాగుంటుందో వాళ్ళతో చర్చించి ఆ పాఠశాలను ఎలా బలోపేతం చేయాలని దానిపైన కూడా చర్చించి వాళ్ళు మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత అవి మేము సెంట్రల్లీ అమలు చేసే బాధ్యత మీ ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ ఆలోచనతో ఈ రోజు శ్రీకాకుళం పట్టణానికి వస్తాం జరిగింది. ఇప్పుడు మీడియా మిత్రులు ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్తాను.
సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి
నిన్న పాతరపల్లి పాఠశాలలో జరిగినటువంటి ఘటనలో ఒక విద్యార్థి చనిపోయాడు. అసంపూర్ణ భవనం 2 ఏళ్లుగా నిర్మాణం నోచుకోలేదు. నాడు నేడులో భాగంగా నిర్మించినటువంటి ఆ భవనం నిర్మాణం కాకపోవడంతో ఒక విద్యార్థి చనిపోవడం, ఇంకొక విద్యార్థి ఈ రోజు అంగవైకల్యానికి కారణం. ఎవరి మీద చర్య?
ఆల్రెడీ నేను దానికోసం రిపోర్ట్ అడిగాను. కానీ ప్రధానంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ లో దాదాపు 2500 కోట్ల బకాయిలు పెట్టింది గత ప్రభుత్వం. చిక్కి గుడ్ల పేమెంట్ 200 కోట్లు బకాయిలు పెట్టింది. ఆయాలకి రావాల్సిన జీతాలు దాదాపు 4-5 నెలలు బకాయిలు పెట్టింది. అవన్నీ ఒక పద్ధతి ప్రకారం తీర్చుకుంటూ మనం వస్తున్నాం. నాడు నేడు కింద గత ప్రభుత్వం కార్యక్రమాలు ప్రారంభించింది, వాళ్ళే ఆపేస్తాం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన ఆగేది కాదు, వాళ్ళు పేమెంట్ చేయక ఆపేస్తాం జరిగింది. ఆల్రెడీ దానిపైన నేను కేబినెట్ నివేదిక అడిగాను. ఎంక్వైరీ అయిన తర్వాత తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాను.
సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి ఎటువంటి చర్య తీసుకున్నారు సార్?
డిక్లరేషన్ తీసుకుంటారా? లోపల దర్శనం
సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి
వెంకటేశ్వర స్వామి చూసుకుంటారు సార్.
సార్, ఆయన రేపు దర్శనానికి వెళ్తున్నారు. డిక్లరేషన్ చేస్తారా?
సార్ ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి
మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఆయనకి హానర్.
ఇప్పుడు అన్ని మతాలని మనం గౌరవించాలి.
సార్.
నేను చర్చికి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను, మసీదుకి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను, గుడికి వెళ్తే విధి విధానాలు నేను పాటిస్తాను. సో కొన్ని వాళ్ళ వాళ్ళ విధి విధానాల్లో కొన్ని సంతకాలు పెట్టాలని ఉంటుంది, కొన్ని కింద కూర్చోవాలని ఉంటుంది, కొంత పైన కూర్చోవాలని ఉంటుంది, మహిళలు ఒక సైడ్ కూర్చోవాలంటారు. అవన్నీ మనం గౌరవిస్తూ పాటిస్తాం. అది మాజీ ముఖ్యమంత్రి వర్యులు పులివెందుల ఎమ్మెల్యే గారు కూడా పాటిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
లడ్డు వివాదం ఈ నేపథ్యంలో ఆయన మాత్రం నిన్న దీక్ష రూపంలో వస్తున్నారు కలిసి.
మీలో ప్రాబ్లం లేదు, ఆవులో ప్రాబ్లం ఉందా?
మాజీ స్పీకర్ ఎచ్చెర్ల యూనివర్సిటీ
ఆవుకు పోషకాహార లోపం ఉంది, అందుకనే.
దానికి నేను ఎలా సమాధానం చెప్పమంటాను అంటే ఆయన ఒప్పుకుంటున్నారా? దయచేసి మీడియా మిత్రులందరినీ అడగదలుచుకున్నాను, నేను మాజీ స్పీకర్ గారు ఒప్పుకుంటున్నారా కల్తీ జరిగిందని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు మీడియా మిత్రులందరూ కూడా తెలుసు, మీరు కూడా 5 సంవత్సరాలు తిరుమలకి వెళ్ళినారు. పాదయాత్రలో ఎవరు కలిసినా నాణ్యత లేదు, లడ్డు పాడైపోతుంది, భోజనం సరిగా లేదు, అసలు టీటీడీ విధి విధానాలు సరిగా లేదు అని చెప్తున్నారు. నిన్న మొన్న కూడా వీడియోలు బయటకు వచ్చినాయి. వైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచుదాం, అన్ని ఫీజు పెంచుదాం, సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించారు, జరిగింది. అవన్నీ కరెక్ట్ చేసే క్రమంలో ఇది బయటకు వచ్చింది. నేను కూడా ఈఓ గారికి కలిసినప్పుడు చెప్పాను, మొత్తం ప్రక్షాళన చేయండి, అన్ని టెస్ట్ చేయండి. ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చినాయి. నేను పాదయాత్రలో కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి. పాదయాత్రలో నేను ట్వీట్ పెట్టాను, అందరూ వచ్చి నాకు కంప్లైంట్ చేస్తున్నారు, ఇది సరికాదు, దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పి. ఏమైందో ప్రజలే చూసారు, ప్రజలే గుణపడుతున్నారు.
సార్, వన్స్ మోర్, ఎచ్చెర్ల యూనివర్సిటీలో గత 5 ఏళ్లలో జరిగిన అక్రమాలపైన ఎటువంటి విచారణ అయినా ఆదేశించారా? అంబేద్కర్
అన్ని యూనివర్సిటీల్లో వైకాపా పార్టీకి చెందిన రాజకీయ నాయకుల్ని వైస్ ఛాన్సలర్ గా నియమిస్తాం చాలా చాలా బాధాకరం. ఆంధ్ర యూనివర్సిటీ మన ఆంధ్ర రాష్ట్రంలో one of the oldest university. అలాంటి యూనివర్సిటీలోనే ఎలాంటి అరాచకాలు జరిగినాయి మీ అందరూ తెలుసు. అందుకే దాదాపు అందరూ వైస్ ఛాన్సలర్స్ అందరూ కూడా రాజీనామా చేశారు. ఆల్రెడీ కొన్ని యూనివర్సిటీలు ఎంక్వైరీ చేశారు, రిపోర్ట్లు నా టీవీ మీద ఇప్పుడు ఉన్నాయి. తొందరలోనే అవన్నీ మేము రివ్యూ చేస్తాం. తప్పనిసరిగా ఎవరన్నా తప్పు చేస్తే యాక్షన్ తీసుకోండి.
అంటే ఇక్కడ నియామకాల్లో కూడా తప్పులు జరిగాయి సార్. అనర్హులను కూడా నియమించారు.
బాస్, నేను రెడ్ బుక్ లో ఏం రాసిన, ఏం చెప్పాను నేను పబ్లిక్ మీటింగ్ లో ఏం చెప్పాను? ఏ అధికారులు వైకాపా నాయకులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి కార్యకర్తలు ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళు నేను వదిలిపెట్టాను అని చెప్పాను. ఈరోజు ఒక విచిత్రమైన ఇన్సిడెంట్ జరిగింది. నేను సింహాచలం గుడి దగ్గర ఉన్నప్పుడు ఒక కానిస్టేబుల్ గారు నా దగ్గరకు వచ్చి, అన్న ఒక బాధ ఆవేదనతో మీకు ఒక విషయం చెప్తున్నాను చెప్పండి. వైకాపా ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు నాకు పాఠాలు చెప్పిన టీచర్ పైన బైండ్ ఓవర్ కేసు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ కేసు కొంచెం తొలగించండి అని చెప్పి చూడండి ఎలాంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే బాధ అన్నగారు 2-3 సార్లు చెప్పుంటాయి ఈ రోజు నేను, ఎందుకంటే మనసులో పడిపోయింది. అంటే ఒక పోలీస్ కానిస్టేబుల్ ఎంత బాధపడుతున్నాడో ఉదాహరణ. పోస్టింగ్స్ వచ్చి చాలా క్లారిటీగా పార్టీ మొత్తం వివరాలు సేకరించింది. మేము కూడా మనుషులమే, కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఒకటి రెండు అటు ఇటు అవ్వచ్చు, సరిదిద్దుకునేది మేము సిద్ధంగా ఉన్నాం. అంతేగాని మీరు చూస్తే చాలా దాదాపు ముగ్గురు ఐపీఎస్ అధికారులను కూడా సస్పెండ్ చేస్తాం జరిగింది. చాలా మంది కూడా ఇంకా పోస్టింగ్ కూడా వేయలేదు. అది కూడా ఒక ఆరోపణ, మీ ఇంకా స్పీడ్ చేయాలి కదా సార్, అన్ని వివరాలు కొనుక్కోవాలి. రైట్ పర్సన్ రైట్ ప్లేస్ లో పెట్టాలనేది మన ప్రభుత్వం లక్ష్యం.
స్టీల్ ప్లాంట్ అమ్ముతున్నారు, దీనిలో స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని పక్కదారి పట్టించేందుకే లడ్డు వివాదం తెర మీద తీసుకొచ్చారని విమర్శలు చేస్తున్నారు.
గౌరవ స్టీల్ మినిస్టర్ కుమార్ స్వామి గారు ఆయన వచ్చినప్పుడు విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ మేము చేయట్లేదు అని చెప్పారు. విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయట్లేదు అని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ లో విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయట్లేదని ఆయన చెప్పారు. దాని తర్వాత నేను మంత్రిగా వచ్చినప్పుడు రెండోసారి ఉత్తరాంధ్రకు వస్తున్నాను, నేను చెప్పాను, శాసనసభ్యులు చెప్పారు, ఎంపీలు చెప్పారు. వైకాపాలు నేను చెప్పేదంటే సాక్షి చదివినా సాక్షి చూసినా ఆరోగ్యానికి హానికరం సార్. ఎందుకంటే తప్పుడు వార్తలు వాళ్ళు వేస్తారు. అసలు ఆ ప్రస్తావన ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరన్నా మాట్లాడారా? మేము కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి లైఫ్ లైన్ ఇమ్మీడియట్ ఇవ్వాలి, లేదంటే ఈ షట్ డౌన్ అవుతున్నాయి బ్లాస్ట్ ఫర్నేసెస్ అని చెప్పి 500 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేస్తే పాపం నిర్మలా సీతారామన్ గారు లేదు లేదు మీరు చెప్పింది కరెక్ట్ పాయింట్, ఇమ్మీడియట్ గా నేను మాట్లాడతాను, ఫండ్స్ అరేంజ్ చేస్తానని కేంద్ర ప్రభుత్వం కూడా అనుకూలంగా స్పందించి నిధులు ఇచ్చింది. మళ్ళీ వేర్ is that question? ఎందుకు వైకాపా వాళ్ళకి ఇంత కంగారు? అంటే వాళ్ళకి ఏం దొరకట్లేదు, ఇదే మాట్లాడతారు. సాక్షి పేపర్ చదివినా సాక్షి టీవీ చూసినా ఆరోగ్యానికి హాని.
100 రోజుల పరిపాలనలో
సార్, ఇది మంచి ప్రభుత్వాన్ని మీరు వెళ్తున్నారు. 29 నుంచి జగన్ ప్రజల్లోకి వెళ్దామని ఆయన డైరెక్ట్
వెళ్ళమని చెప్పండి అమ్మా. 5 సంవత్సరాలు ప్రజల్ని విస్మరించి పరదాలు కట్టుకుని హెలికాప్టర్లు తిరిగిన కింద రోడ్లు క్లోజ్ చేసి వరద వచ్చినప్పుడు ఏదో తిరగాలి గనక ఒక 2 గంటలు వచ్చి తిరిగేసి పారిపోతాం కాదు. ప్రజల కష్టకాలాలు ఉన్నప్పుడు వాళ్ళు అండగా నిలబడాలి, వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. ఆయన నేను సూటిగా ప్రశ్నిస్తాను, 5 సంవత్సరాలు మీరు ఏం చేశారండి? విచిత్రం ఏంటో తెలుసా? ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఆయన 2 బుల్లెట్ ప్రూఫ్ బస్సులు చేయించుకున్నాడు. 2.
అది ఒక్కటి 6-7 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంట. 2 బుల్లెట్ ప్రూఫ్ బస్సులు అంట. నేను ఆశ్చర్యపోయాను. ఎందుకు ఆశ్చర్యపోయానంటే ముఖ్యమంత్రి గారు బుల్లెట్ ప్రూఫ్ వాహనాల్లో తిరగాలి, దాంట్లో డౌట్ లేదు, కాదని నేను అనట్లేదు. కానీ ఎప్పుడు బయటకు రాని ముఖ్యమంత్రికి 2 బుల్లెట్ ప్రూఫ్ బస్సులు ఎందుకు? ఆల్రెడీ ఒకటి ఉంది, ఆల్రెడీ ఒకటి కొనుగోలు అయి ఉంది, ఇంకా 2 కొన్నాడు, అంటే 3 బుల్లెట్ ప్రూఫ్ బస్సులు. ఎప్పుడైనా తిరిగాడా? ప్రజల్లోకి వచ్చారా? ప్రజల సమస్యలు తెలుసుకున్నాడా? ఆయన సభ పెడితే ఆయనకి ప్రజలకి ఒక 100 మీటర్ల దూరం. పొరపాటున శ్రీకాకుళం వస్తే పాపం చెట్లన్నీ నరికేశారు, మీకు తెలుసు. విశాఖపట్నం వెళ్తే చెట్లన్నీ నరికేశారు. ఎందుకు భయపెట్టాడు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రామ్ చేశారు ప్రజావేదిక, ప్రజలు కూర్చున్నాడు, పరదాలు లేవు, బ్యారికేడ్లు లేవు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాడు. అది మాకు వైకాపా పార్టీ ఉన్నది.
సూపర్ 6 ఎప్పటిలోగా అమలు చేస్తారు సార్?
జూలై 12వ తేదీన శాంపిల్ నమూనా తీశారు.
సూపర్ 6 ఎప్పటిలోగా అమలు చేయాలనుకుంటున్నారు?
అక్టోబర్ 23వ తేదీన జారీ చేశారు.
కెమెరాలు తెచ్చుకోండి, తప్పకుండా ఎందుకు అడుగుతున్నారు అర్థం కావట్లేదు.
ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి కుంభకోణాన్ని ఎందుకు ఈ ప్రభుత్వం బాధ్యత మా మీద
కాంట్రాక్ట్ ఇచ్చింది ఎవరు? వైకాపా ప్రభుత్వం. నిబంధనల్లో 250 కోట్ల కన్నా టర్న్ ఎక్కువ ఉన్న కంపెనీకే కాంట్రాక్ట్లు ఇవ్వాలని ఉంది. ఎందుకు వాళ్ళ పార్టీకి చెందిన నాయకులు అది 150 కోట్లు తగ్గించారని సూటిగా నేను ఆయన ప్రశ్నిస్తున్నాను. రెండో విషయం, వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీలే మొన్న నాకు వచ్చి ప్రభుత్వం మారిన తర్వాత దర్శనాలు బాగా జరుగుతున్నాయి, లడ్డు క్వాలిటీ బాగుంది, అన్నదానం చాలా ఇంప్రూవ్ అయింది వాళ్ళు చెప్పారు. కొంచెం ఆయన కూడా వాళ్ళ నాయకులు ఫోన్ చేసి ఇది అవునా కాదో తెలుసుకోవాల్సిన అవసరం చాలా చాలా
సార్, తిరుమల బాటలోని అన్ని పుణ్యక్షేత్రాలనే
100% అమ్మా. ఇప్పుడు మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఆధ్వర్యంలో అన్ని దేవాలయాలను ఎలా ఈ tendering process, quality standards process ఎలా బలోపేతం చేయాలని వాళ్ళు నివేదిక ప్రభుత్వానికి ఇస్తారు. ఆ నివేదిక వచ్చిన తర్వాత తప్పనిసరిగా
సూపర్ 6 ఎప్పటిలోగా అమలు చేయాలనుకుంటున్నారు?
Thank you అమ్మా. ఉంటా.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.